నమస్తే, welcome to N H media news. Suryapet మండల పరిధిలోని ఇమాంపేట గ్రామంలో సుమారు సంవత్సర కాలంగా తమ ఇళ్లపై పదకొండు కేవీ విద్యుత్ లైన్ వెళ్లడంతో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నామని సంబంధిత గ్రామ ప్రజలు మీడియా ముందు వాపోయారు. పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని, రాజకీయ నాయకులు కేవలం ఓట్ల కోసమే వస్తూ మా సమస్యలను గాలికి వదిలేస్తున్నారని అన్నారు. కరెంటు స్తంభాలు ఇళ్లలో ఉండటంతో స్తంభాలకు కరెంటు సప్లై అవుతుందని, పలుమార్లు జంతువులు కూడా మృతి చెందాయని తెలిపారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి మాకు రక్షణ కల్పించాలని ఈ కార్యక్రమంలో పాముల రామయ్య, మామిడి గురవయ్య, లింగయ్య, సైదులు, లచ్చయ్య, సైదులు, సురేష్, సంజీవ, వెంకటమ్మ, లాలమ్మ, చంద్రమ్మ, సైదమ్మ, సుగుణమ్మ, గుర్రమ్మ, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ తీగింత వరకు తీయలేదు సారు. విన్నరా? మీ దండం పెడితే మీ కాలు మొత్తం మాకు ఇది ఎక్కడ సమస్య చేస్తారు. మాకు చిన్న చిన్న పిల్లలు సార్. అసలు మేము ఎస్సీ కాలనీ మాది. నక్కల సంజీవ భార్య నేను చెప్తున్నా. నిన్నవా స్వామి, మీ అందరు దండము. నిన్నవా?
ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన బాధితులకి, అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ నా నా నమస్కారాలు. నా పేరు మొండిగా శివాజీ. మాది వచ్చేసి తిమ్మంపేట గ్రామం, సూర్యాపేట మండలం. ఇది ఎస్సీ కాలనీ. ఎస్సీ కాలనీ నాలుగో వార్డులో గత సంవత్సరం కిందట ఇదే ప్లేసులో ఇదే విషయం గురించి ఇదే మీడియా మిత్రుల సమక్షంలో మా బాధను, మా గోసను చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు ఇదే సంవత్సరం కిందట ఇదే జూన్ నెలలో మేము మాట్లాడిన గత పదిహేను రోజులకే మంత్రి జగదీష్ రెడ్డి గారు అప్పటి ఆనాటి కాలంలో మంత్రి, కరెంటు మంత్రిగా పనిచేసిర్రు. వెంటనే వెను వెంటనే మాకు హామీలు ఇచ్చిండు, మేము ఎమ్మడే తీసేస్తాం, మాకు ఖచ్చితంగా మీకు ఎట్టి పరిస్థితుల్లో పదిహేను రోజులలో మీకు తీసేస్తామని ఖచ్చితంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అవి ఉత్తి మాటలకే పరిమితం అయిపోయినాయి. మా దళితులు అన్నా మేమన్నా ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులకి అస్సలు ఏమాత్రం లెక్క పట్టింపు లేకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టు మా ప్రాణాలకు లెక్క లేకుండా అయిపోతుంది. ఎలక్షన్లు వచ్చినప్పుడు వచ్చి హామీలు ఇవ్వడం, ఎలక్షన్లు అయిపోగానే అసలు మమ్మల్ని పట్టించుకోకపోవడం. వాస్తవానికి ఈ తీగ చూడండి, లెవెన్ కేవీ తీగ.
మేము చచ్చిపోతాం సారు.
వాస్తవానికి ఆ తీగ కాక చెడి తెగి ఇళ్ళ మీద పడితే ముప్పై కుటుంబాలు దాదాపుగా తొంభై మంది తొంభై మంది సజీవ దహనం అవడం పక్కా.
సారే, మా పిల్లలు మేము నాశనైపోతాం.
దరిద్రం కొద్దీ ఎంతమంది చనిపోతారు?
ఒక్కొక్క ఇంట్లో పది మంది ఉన్నారు.
ఏ ప్రభుత్వం మాకు ఆదుకుంటది? ఎవరు బాధ్యత? అప్పట్లో హామీలు ఇవ్వడమే కాదు, నెరవేర్చడం కూడా తెలవాలి. ఇక్కడ స్థానిక నాయకులు స్థానిక నాయకులు హామీలు ఇచ్చారు, మా నాయకుడు చేస్తాడని మమ్మల్ని పని చేయకుండా చేసిరు. గతంలో మా గోస చూసి మా తెలంగాణ బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని గారు ఇమాంపేట గ్రామానికి ఒక పని మీద వస్తే మా గోస చూడడానికి ఆయనను కూడా పిలిస్తే వచ్చి చూసిండు.
నువ్వు అడిగా
చూసినాక ఏమైనది, నేను ఇస్తా, మీకు కావాల్సిన ఖర్చులకు పైసలు ఇస్తా, డిపాజిట్ చేస్తా, మీరు వచ్చి తీసుకోండి అని మా గ్రామ సర్పంచ్కి, కార్యదర్శులకు అందరికీ వివరించడం జరిగింది. దీన్ని కూడా రాజకీయం చేసి మేము ఆయన చేస్తే ఏడ పేరు వస్తుందో, మేము చేస్తే మాకు ఏడ పేరు దక్కుతుందో అనే దురబుద్ధ ఆలోచనతో ఏం చేసినారు, చివరికి ఆయన ఇవ్వకుండా చేసిరు, వీళ్ళు మాత్రం చేయకుండా చేసిరు.
స్వామి, స్వామి మా ఆయన పోయి దిమ్మలు కట్టిండు.
సగం పెట్టి సగం పెట్టి మేనత్త అన్నట్టు ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణాలతో చెలగాట ఆడడం ఎట్టి పరిస్థితుల్లో సరిగాని పద్ధతి. ఇప్పటికైనా వెంటనే మా ప్రాణాలతో చెలగాటం ఆడకుండా మాకు ఈ కరెంట్ లైన్ అతి త్వరగా తొలగించాలి.
మింగే బయట లాగా ఇట్లా రా, మింగే బాయ్ ఇట్లా మింగే బాయ్
వాన దుమ్ములు వస్తే మా పరిస్థితి చెప్పుకోలేని విధంగా ఉన్నది.
ఇట్లా మా ఆయన నువ్వు గిడే మా అబ్బాయి దిమ్మ కట్టిండు.
గాలిదుమ్ము వస్తే గాలిదుమ్ము వస్తే ఒకరు ఆ మెరుపులో చీళ్ళలో పడంగానే పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఏమో కంటియాలు పోతుంది.
మరే వేసుకొని కమటాలు పోవాలి.
ఆ వీళ్ళు వృద్ధులు, వీళ్ళ పరిస్థితి ఏంది? పన్నోళ్ళు పన్నట్టే మేము సజీవ దహనం అవడం ప్రభుత్వానికి, ఆ స్థానిక ఎమ్మెల్యే గారికి, పైన అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇష్టంగా ఉంటే మాకు మా ప్రాణాలతోని మా ప్రాణాలన్నా మేమన్నా ఇష్టం లేకపోతే మమ్మల్ని ఇలానే వదిలేసి రేపు బాధ్యత ప్రభుత్వమే ఆదుకోవాలి, ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంకో మేము పోయినాక ఎవరు ఆదుకుంటారు? మీరు
ఖచ్చితంగా మాకు ఎల్లవేళలా దయించి ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, మాకు న్యాయం కావాలి, మాకు ఈ కరెంట్ లైన్ పోవాలి.
మేము చచ్చిపోయినాక ఎవరు ఆదుకుంటారు స్వామి? మేము చచ్చిపోయినాక మమ్మల్ని ఎవరు ఆదుకోరు
దయచేసి అర్థం చేసుకొని మా గోసని మీరు మీ మీ గోసగా భావించి మాకు న్యాయం చేయగలని వేడుకుంటున్నాను.
స్వామి. స్వామి ఆగు,
హామీ ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
అసలు నీ మా బాధ నీకేం తెలుసు?
అన్ని కెమెరాస్ చూడు.
ఏమో
కొంచెం ఆగనమ్మా, కొంచెం మారితే మారదు, వాయిస్ రాదు, కొంచెం ఉండు. అంటే గతంలో ఏమైనా సంఘటనలు జరిగినాయని కానీ చెప్పు. పర్టికులర్ సమస్యలు మూడు నాలుగు చెప్పు అంతే. Ready, one two three start.
గతంలో ఇదే లెవెన్ కేవీ సమస్య, ఇదే లెవెన్ కేవీ ఒకసారి ఊడిపడి ఇక్కడే పశువులు మూగజీవులు రెండు ఎడ్లు చనిపోయినాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఇదే జూన్ నెలలో గాలిదుమ్ములకి డబ్బకొట్టుంటే డబ్బకొట్టు ముంగటినే చనిపోయినాయి, రెండు ఆవులు చనిపోయినాయి. మళ్ళా అదే సంవత్సరం తిరగ ముందుకే చుట్టరికంగా ఒక అబ్బాయి వస్తే చుట్టరికంగా వచ్చిన అబ్బాయి కూడా అదే కరెంట్ తీగ విద్యుత్ శాఖకు గురయ్యి చనిపోయే స్థితికి వచ్చి తల్లిదండ్రులు గట్టోళ్ళు కాబట్టి ఆ పిల్లగాడు బతికించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడనే ఇదే ప్లేసుల్లో ఇదే ప్లేసులో వైరు తీగ పడిపోతే స్థానిక అధికారులు ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్పుడు మా ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. ఇట్లా ఎన్నో సంఘటనలు, ఏ ఏ రాత్రి ఏ రాత్రి ఎక్కడ ఏ సమస్య ఎట్లా వస్తుందో తెలియదు. ఈ విధంగా అయితే మా ప్రాణాలు మాత్రం అరచేతుల్లో గుప్పిట్లో పెట్టుకొని అయితే బతకడం జరుగుతుంది సార్.
జగదీష్ హామీ ఇచ్చి ఎన్ని రోజులు అయింది మీకు?
జగదీష్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఇదే జూన్ నెలలో మాకు ఇదే ఇరవై ఒకటో తారీఖు నాడు మేము ఇదే ఇదే ప్రెస్ మీట్ ముంగల మేము మా బాధను గోడించుకుంటే కరెక్ట్గా మూడు రోజుల టైంలో మాకు మీకు హామీ ఇస్తున్నాం, మా కరెంట్ తీగలు తీపిచ్చే మా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని జగదీష్ రెడ్డి హామీ అని ఈ స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, అప్పుడు ఆ స్థానిక నాయకులు మాకు హామీ ఇచ్చారు.
వాళ్ళకి అధికారం లేదు, మాకు అధికారం ఉంది, మేము లేపిస్తామని దమ్మన పైపులు అవి స్తంభాలు వేసారు.
హామీ ఇచ్చారు హామీ ఇచ్చినాక మేము ఎవరైతే మాకు పని కావాలని మేము కూడా మేము సంతోషంగా భావించి మేము సైలెంట్గా ఉన్నాం. మాకు హామీ ఇచ్చి కూడా ఇదే జూన్ నెల వచ్చింది, సంవత్సరం అయింది.
దిమ్మలు కట్టి స్వామి.
ఇప్పుడు ఆ హామీలో ఏమైనా కదలికలు వచ్చాయా?
కదలికలు వచ్చినాయి, తంబాలు బాదిరు,
ఉమ్.
మరే
అక్కడి నుంచి అక్కడి వరకు తంబాలు మారిదిరు, దిమ్మలు కూడా కట్టిరు, ఒక దిమ్మ
తీగ ఉంది,
దిమ్మలు కట్టి స్వామి.
కట్టిరు, ట్రాన్స్ఫారానికి దిమ్మలు కట్టిరు.
మరే
ఆ దిమ్మలు కూడా కట్టడానికి ఆ బాధితులు మేమే పోయి చేసినాం.
ఇంకోరు మేమే చేసుకున్నాము, మేమే నీళ్ళు పోసుకున్నాం స్వామి, మేమే నీళ్ళు పోసుకున్నాం.
ఈయన పోయిండు, ఆయన పోయిండు, ఈయన పోయిండు, అందరు పోయి దిమ్మలు పోయి నీళ్ళు పోసుడైంది, దిమ్మలు కట్టుడైంది. చిన్న పని, ఆ కరెంట్ తీగలు ఒక్కడ మార్పిడి చేయాలి. ఎందుకు నిర్లక్ష్యం అవుతుంది?
చేయరు స్వామి మయ్య మీ దండం పెడతా.
ఆ ఈ నిర్లక్ష్యంతో ఎంతమంది ప్రాణాలు పోవాలి? ఇప్పుడు మీకు నిర్లక్ష్యంగా మీకు ఎన్నెన్నో ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ఆ నిర్లక్ష్యం వల్ల వంద మందికు వంద మంది సజీవ దహన అయ్యే రో సందర్భం వస్తుంది.
మేము అందరం స్వామి తీసినేమో ఎలా
ఆ రోజునప్పుడు ఎంత ప్రభుత్వం ఎంతమంది వచ్చినా దాని బాధ్యత మాత్రం ఎవ్వరు చెల్లించలేరు.
ఈ
అది
చెల్లించలే, ఆయన స్వామి తీసినేమో.
విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళారా?
అధికార దృష్టిలో పోయినాం. అధికార దృష్టికి తీసుకుపోయినాక మీడియా మిత్రులతోని సంప్రదింపులు అయినాక వాళ్ళ సహకారంతోనే మేము అన్నిట్లో వైరల్ అయినాకనే జగదీష్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చిండు, ఎమ్మడే స్పందించిండు. అయ్యాల మేము ఇట్లా మా బాధను మేము కొట్లాడినాం, ఇలా చూపించినాం కాబట్టి ఆయన స్పందించిండు. స్పందించిండు కానీ నా హామీ ఇచ్చిండు కానీ ఉత్త హామీలకే పరిమితం అయిపోయింది. ఇంతవరకు మాకు న్యాయం జరగలేదు.
ఇంకా దగ్గలే, ఇంకా తీయరు ఇక ఇది.
సగం పెట్టి అత్త అత్త అన్నట్టు మాకు.
ఇక.